సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రుణమాఫీకి సంబంధించి తెలంగాణ వ్యాప్తంగా రుణమాఫీ కాని రైతులందరితో కూడా ఉద్యమం అయితే జరగబోతుంది. రుణమాఫీ కాని రైతులతో ఉద్యమం చేస్తామంటూ సో బీజేపీ అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. రుణమాఫీ కాని రైతులతో కలిసి జిల్లాల నుంచే రైతు ఉద్యమం ప్రారంభిస్తామని బీజేపీ కిసాన్ మోర్చా అధ్యక్షుడు మనకైతే తెలియజేయడం జరిగింది. అయితే మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే దాదాపు ముప్పై వేల మందికి అయితే రైతు రుణమాఫీ రాలేదని ప్రభుత్వమే చెప్తుందనమాట. మరి అంతకు మించి ఇంకా ఎక్కువ రాలేదని చెప్పేసి ప్రతిపక్షాలు అయితే అంటూ ఉన్నాయి. ముఖ్యంగా రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల వరకు ఎలాంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల వరకు కూడా రైతులు రుణమాఫీ చేస్తామని గతంలో వరంగల్లో జరిగిన రైతు డిక్లరేషన్, తుక్కుగూడలో జరిగిన సభలో రాహుల్ గాంధీ, revanth reddy ప్రకటించారని, కానీ ఇప్పుడు ఐదు వందల అరవై ఏడు జీవో తీసుకొచ్చి రేషన్ కార్డు లింకు పెట్టారని ఆరోపించారు. కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసిన రైతులకు రుణమాఫీ చేయకుండా ఆంక్షలతో మోసం చేశారన్నారు. రుణమాఫీ కాని రైతుల వివరాలను గవర్నర్కు అందిస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం అయితే జరుగుతుందని, రైతులు ఎవరూ కంగారు పడొద్దని, రాలేని వారు అందరూ కూడా వచ్చే విధంగా చేస్తామని చెప్పేసి అన్నారన్నమాట. సో ఇది రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.